ఏకశిలా మహాప్రాకార రక్షణ శ్రీకార మంత్రమై చలగు దీక్ష. ఏకశిలా మహాప్రాకార రక్షణ శ్రీకార మంత్రమై చలగు దీక్ష. మ్లేచ్ఛవాహినులను మేధింప గణపతి దేవుండు దూసిన తెలుగు కత్తి. రణముల సురతాణి గణముల గుణమూర్చు రాణి రుద్రమదేవి పాణి శక్తి. జయపసేనాని సాయించు దీమించు భరత విద్యా ప్రౌఢ భావ గరిమ పాడుకొందును. పాడుకొందును గళమెత్తి పాట వింప కాకలేని తీయదనము గండరిల్చు కాకతీయ ఆంధ్ర సామ్రాజ్య కమ్ర కీర్తి తోరణముగాచి పులకించి పులకించి దోయిలించి ఈ
అని తెలుగుజాతి పరవశిస్తున్న తరుణంలో ఉత్తరాది నుండి ఉన్మత్త మూక ఉరికివచ్చింది. తెలుగు నేల త్రుళ్ళిపడింది, తొట్రుబాటుకు లోనయ్యింది. ఏకశిలా మహాప్రాకార రక్షణా దీక్ష వహించిన కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు అనుకోని విధంగా బందీ అయ్యాడు. అతనితో పాటు అతని సేనాని గన్నయ్య కూడా పట్టుబడ్డాడు. భావి విజయనగర సంస్థాపకులైన హరిహర బుక్కరాయలు కూడా పట్టుబడ్డారు. మతం మారుతారా లేక ప్రాణాలు పోగొట్టుకుంటారా అన్న ఢిల్లీ సుల్తాను బెదిరింపుకు రుద్రుడు బెదరలేదు. కులదైవమైన కాకతిని, ముత్తాత గణపతిని, అవ్వ రుద్రమును తలుచుకొని ఇంచుకైనా భయం లేకుండా నర్మదలో ప్రవేశించి ప్రాణత్యాగం చేశాడు.
ప్రతాపరుద్రతిగ్మాంశౌ లోకాంతర తిరోహితే తురుష్కంధ తిమిశ్రేణ సమాక్రాంతం మహీతలం సమాక్రాంతం మహీతలం. ప్రతాపరుద్రేణ పరం పరాస్తో రిపో న ధర్మో యవనాంగతోను నో చేద్గతే అస్మిన్ యవనై సహైవ కథం నిరాబాధ సుఖం జుజృంభే.
రాజులేని రాజ్యం అరాజకమవుతుంది, అధర్మానికి వేదిక అవుతుంది. ప్రతాపరుద్రుడు లేని తెలుగు నేల అలానే అయ్యింది. పరకీయుల దాడులతో దద్దరిల్లింది, తత్తరపడింది, తల్లడిల్లింది. ఇప్పుడు తెలుగు జాతికి కావలసింది పరపీడన కాదు, పలాయనమూ కాదు, ఆత్మరక్షణ. మరి తెలుగు ఆత్మను రక్షించే ఆ రక్షకులెవరో? ప్రతాపరుద్రునితో బాటు పట్టుపడిన గన్నయ్య మతం మారాడు. మాలిక్ మక్బూల్గా కొత్త పేరును పెట్టుకున్నాడు. గన్నయ్య పేరును మాత్రమే మార్చుకోలేదు, తన గుణాన్ని వ్యవహార శైలిని కూడా పూర్తిగా మార్చేసుకున్నాడు. తెలుగు నేల అనే పాలకుండలో పడిన గన్నేరుగా తయారయ్యాడు ఈ గన్నయ్య. ఢిల్లీ సుల్తాను ఇచ్చిన అపార సేనావాహినితో తన తల్లి నేలపైనే దాడి చేశాడు. తనవారినే ఊచకోత కోశాడు. ఒకప్పుడు తను భక్తితో మోకరిల్లిన దేవుళ్లనే పెకలించివేశాడు. కాకతీయుల ఏలుబడిలో కళా, సాంస్కృతిక, సామాజిక రంగాలలో ఎదుగుదలను చూసిన తెలుగుజాతి పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో పరాక్రాంతమయ్యింది. అయితే పగవారి పాలన మూడునాళ్ల ముచ్చటే అయ్యింది. పదమూడు వందల ఇరవై నాలుగులో ముసునూరి వంశాగ్రణి అయిన ప్రోలయ నాయకుడు ప్రళయకాల ప్రభంజనంలా పైకి లేచాడు. కాకతీయుల సామంతులైన పంచోత్తర సప్తతి నాయకులు ప్రోలయ నాయకుని వెన్నుదన్నుగా నిలిచారు. పెదనాన్న కుమారుడైన ప్రోలయకు నీడలా కాపు కాచాడు కాపయనాయకుడు.
పరకీయులు ద్వేషించే వరాహమే తన అధికార లాంఛనంగా స్వీకరించాడు ప్రోలయ. డెబ్భై ఐదుగురు నాయకుల సహకారంతో చెలరేగాడు. ప్రోలయ కాపయలు లేవనెత్తిన తిరుగుబాటు బావుటా నీడలో తెలుగు ప్రాంతమంతా తల ఎత్తి నడిచింది. తెలుగు వీరులు ఎక్కిన గుర్రాల డెక్కల చప్పుడుకు ప్రత్యర్థుల గుండెలు లయతప్పసాగాయి. ధనుర్విద్యా పారంగతుడైన ప్రోలయ ఒక్కొక్క బాణాన్ని ఎక్కుపెట్టి వదులుతుంటే అది గురితప్పని రామబాణమై శత్రువుల శిరస్సులను వేరుచేసింది. ప్రతాపరుద్ర ప్రతిమ ప్రభావుడని పేరు పొందిన కాపభూపడు ఆంధ్రక్షోణీ రక్షణ దక్ష దక్షిణ భుజాదండమై విజృంభించాడు. పగవారి తెగిన తలలను మువ్వలుగా కట్టుకుని మహోదగ్ర భయద తాండవాన్ని చేసింది రణచండి. ప్రోలయ కాపయల ధాటికి తట్టుకోలేని పరాయి మూకలు తెలుగు నేలను విడిచి పరుగుతీయసాగాయి. ప్రోలయ సాగించిన స్వాతంత్రోద్యమం ఏరువా, రాజమండ్రి, అద్దంకి మొదలైన తెలుగు ప్రాంతాలను పరపీడన నుండి విముక్తిని కలిగించింది. రేకపల్లి కేంద్రంగా ముడుచుకుపోయిన తెలుగు వెలుగు రేఖలు మళ్లీ విచ్చుకున్నాయి. ముసునూరి వీరుల కరవాలాలు కురిపించిన వైరివీర రక్త తర్పణంతో యవన సంచార క్షోభితమై అపచార భూయిష్టమైన ఆంధ్రభూమి పునీతమయ్యింది. పురాణ పురుషుడైన మహావిష్ణువు పాదం నుండి ఉద్భవించిన చతుర్థ వర్ణోత్పన్నుడైన ప్రోలయ నాయకుడు తన స్వాములైన కాకతీయులు అంతరించిన వారికి విధేయుడై మహారాజ బిరుదాలను స్వీకరించకుండా కేవలం నాయక బిరుదాన్ని మాత్రమే ధరించి తెలుగుసీమను పాలించసాగాడు. అతని పాలనలోనూ ఆ తరువాత వచ్చిన కాపయ ఏలుబడిలోనూ నలభై ఏళ్లపాటు తెలుగు జాతి చింతలేని జీవితాన్ని గడపడానికి సిద్ధమయ్యింది. ఇందుకేనేమో సుప్రసిద్ధ చరిత్రకారుడు ఆర్సి మజుందార్ ముసునూరి ప్రోలయ నాయకుని తిరుగుబాటును ఢిల్లీ సుల్తానును గజగజలాడించిన తెలుగువారి జాతీయోద్యమం అని ప్రశంసించాడు.
ఏకశిలా మహాప్రాకార రక్షణ శ్రీకార మంత్రమై చలగు దీక్ష ఏకశిలా మహాప్రాకార రక్షణ శ్రీకార మంత్రమై చలగు దీక్ష మ్లేచ్ఛవాహినులను మేధింప గణపతి దేవుడు దూసిన తెలుగు కత్తి రణముల సురతాణి గణముల గుణమూర్చు రాణి రుద్రమదేవి పాణి శక్తి జయపసేనాని సాయించు దీమించు భరత విద్యా ప్రౌఢ భావగరిమ పాడుకొందును. పాడుకొందును గళమెత్తి పాట వింప కాకలేని తీయదనము గండరించు కాకతీయ ఆంధ్ర సామ్రాజ్య కమ్ర కీర్తి తోరణముగాచి పులకించి పులకించి డోయిలించి ఈ ఈ.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే, ఇందులో ఉన్న అంశాలు నలుగురూ తప్పనిసరిగా తెలుసుకోవాలి అని అనిపిస్తే దయచేసి ఈ వీడియోను ఇతరులతో పంచుకోండి. పంచుకోవడం ద్వారా మరింత మందికి నిజమైన చరిత్ర ఏమిటో, ఆ చరిత్రలో ఉన్న ముఖ్యాంశాలు ఏమిటో సులభంగా తెలిసే అవకాశం ఉంది. ఈ వీడియోను పంచుకోవడం మా ఛానల్ యొక్క ప్రచారం కోసం కాదు. ఈ వీడియోను పంచుకోమని కోరడం మన నిజమైన చరిత్రను నలుగురికి చేరవేయడం కోసం. ఇందుకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకు.